ఒక్కోసారి కొన్ని విషయాలను మనల్ని రౌండ్ ఆఫ్ చేసి మరీ అడుగుతూ ఉంటారు. మన పేరెంట్స్, మన స్నేహితులు, మన బంధువులు అందరూ చుట్టూ చేరి గుచ్చి గుచ్చి ఒకే విషయం గురించి అడుగుతూ ఉంటారు. నిజానికి వారి నుంచి సమాధానం వస్తే ఎప్పుడో సమాధానం వస్తుంది. ప్రేమ విషయంలో కానీ, పెళ్లి విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ చుట్టూ చేరి రౌండ్ ఆఫ్ చేసి మరీ అడుగుతూ ఉంటారు. అలాంటి విషయాలు గుచ్చి గుచ్చి అడిగితే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఎవరి లైఫ్ గురించి వారికి ఎంతో కొంత అవగాహన ఉంటూ ఉంటుంది. అబ్బాయిలైతే జాబ్ విషయంలో చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. వారికి ఇంకా చిరాగ్గా అనిపిస్తుంది. జాబ్ దొరకడం అంత ఈజీనా? జాబ్ చేయాలి అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టపడాలి. దానికి అందరూ గుచ్చి గుచ్చి అడిగితే వారికి ఇంకా చిరాకొచ్చి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడం లాంటివి చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మన బంధువులు, మన చుట్టాలు, అలాగే మన స్నేహితులు ఒకే దగ్గర ఏదైనా ఫంక్షన్లో లేదంటే ఏదైనా ఈవెంట్లో కలిసేటప్పుడు మనల్ని కొన్ని విషయాల్లో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. చుట్టూ చేరి రౌండ్ ఆఫ్ చేసి మరీ ఒకే విషయం గురించి గుచ్చి గుచ్చి అడుగుతారు. అది ఉదాహరణకు పెళ్ళి, ప్రేమ, ఉద్యోగం. ఆ అబ్బాయిల విషయంలో అయితే ఉద్యోగం అయితే, అమ్మాయిల విషయంలో పెళ్ళి, ప్రేమ, నీవు ఎవరినైనా ప్రేమిస్తున్నావా లేదంటే ఎప్పుడే పెళ్లి చేసుకోవా, ఇలాంటి విషయాలు గుచ్చి గుచ్చి అడుగుతారు. ఎవరి లైఫ్ గురించి వారికి అవగాహన ఉంటుంది. ఒక వయసు అంటూ వచ్చాక ప్రతి మనిషికి ఒక బ్రెయిన్ ఉంటుంది. గుచ్చి గుచ్చి మరీ బంధువులు, స్నేహితులు అడగాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాళ్ళు అడిగితే పర్వాలేదు, కానీ బయట వాళ్ళు అంటే బంధువులు, స్నేహితులు బయట ఫంక్షన్లో అందరూ చుట్టూ చేరి అడిగితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి ఫేస్ చేసే వాళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. మీ లైఫ్ తిన్నగా వెళ్ళిపోతుందని వేరే వాళ్ళని చుట్టూ చేరి వారి లైఫ్ గురించి గుచ్చి గుచ్చి అడగకూడదు. వారి పెళ్ళి, వారి ప్రేమ లేదా వారి ఉద్యోగం వారిష్టం. అందుకని మనం మధ్యలో దూరాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక వయసు వచ్చాక ఎంతో కొంత అవగాహన వస్తుంది. దానికి మనం మధ్యలో దూరి అడిగినంత మాత్రాన వారు వెంటనే ఉద్యోగంలో చేరిపోరు, వెంటనే పెళ్లి చేసుకోలేరు. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. అది మనసులో దాచుకుంటారు, అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అంతేగాని మనం గుచ్చుగుచ్చి అడిగినంత మాత్రాన అప్పటికప్పుడు పెళ్లి చేసుకుంటారా, అప్పటికప్పుడు ఉద్యోగం సాధిస్తారా? అందుకని ఎవరి లైఫ్ గురించి కూడా మనం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించకూడదు. ఎందుకంటే ఆ ప్లేస్లో మనముంటే మనకు ఆ బాధ ఏంటో తెలుస్తుంది. మన లైఫ్లో అన్నీ తిన్నగా జరిగిపోతున్నాయని ఎదుటివారిని దూషించకూడదు. వారికి పిల్లలు లేరు, వీరికి పెళ్ళవలేదు, అలాగే వీరికి ఉద్యోగం లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు సరిగా లేరు, వీళ్ళింట్లో వాళ్ళు మంచివాళ్ళు కాదని అంటూ ఉంటాము. అందరికీ అన్నీ జరిగిపోతే అందరూ అన్ని మాటలు ఆడతారు. నిజానికి ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. సమస్య లేని ఇల్లు, సమస్య లేని మనిషి ఉండడు.
అంతేగాని వారి సమస్యలను మనం ఫీల్ అయ్యి వారిని ఎత్తి చూపించకూడదు. ఎందుకంటే ఈరోజు మనకు బాగున్నట్టు రేపు బాగుండకపోవచ్చు, మనకి సమస్యలు రావచ్చు. అప్పుడు వారు కూడా మనల్ని ఎత్తి చూపిస్తారు. ఎందుకంత కష్టం? మన లైఫ్ గురించి మనం చూసుకుంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. ఎదుటివారి లైఫ్ గురించి మనకెందుకు? కప్పక నొయ్యే సముద్రంలా కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వారున్న లోకమే పెద్ద ఇంద్రభవనంలాగా లేదంటే ఏదో పెద్ద స్వర్గంలాగా ఫీల్ అవుతారు. ఎదుటివారి ఉన్నది ఏదో మురుకు గుంటలాగా ఫీల్ అవుతూ ఉంటారు. నిజానికి మనం ఉన్న చోట మనకు మంచిది కావచ్చు, కానీ ఇంతకంటే అద్భుతమైనది బయట చాలా ఉంటుంది. బయట ప్రపంచంలో చాలా అద్భుతాలు చూడొచ్చు. దానికే మనం వెర్రవీగుతూ కప్పకు నుయ్యే సముద్రంలాగా ఎలాగో ఫీల్ అయ్యి ఎదుటివారిని కించపరచాలని చూస్తూ ఉంటాము. ఇదే మన ప్రపంచం అనుకుంటే పర్లేదు, కానీ ఈ ప్రపంచం చాలా గొప్పది అనుకోవడం చాలా చెడ్డతనం, వెర్రితనం అవుతుంది.